పేరు కూడా. Yeah! Okay. Seventeenth chapter glories.
Um.
Shiva పార్వతీతోని చెప్తున్నారు. సో, చాలా అన్‌లిమిటెడ్ గ్లోరీస్ అంటే చాలా ఉన్నాయి గొప్ప విషయాలు హ్మ్, పదిహేడవ చాప్టర్ గురించి. కానీ నేను ఒకటి చెప్తాను ఇందులో అని, అని స్టార్ట్ చేస్తారు. సో, మనం ఖడ్గబాహు ఒక రాజు అని ఇంతకుముందు చదివాం గదా! సో, ఆయన ఆయనకి ఒక కొడుకు ఉండేవాడు. ఆ కొడుకుకి ఒక సర్వెంట్ ఉండేవాడంట. అంటే హెల్ప్ హెల్పర్ లాగా. అతని పేరు దుశ్శాసన్. సో, ఆయన ఏంటంటే ఆయన చక్కగా కొంచెం ఫూలిష్‌గా ఉండేవాడంట. ఆహ్, అంటే కొంచెం వెర్రి వేషాలు వేసేవాడని అనుకోవచ్చు. సో, దుశ్శాసన్ ఆహ్, ప్రిన్స్‌తోని ఒకరోజు ఏమన్నాడంటే, నువ్వు ఎలిఫెంట్‌ని రైడ్ చేయగలవా? అంటే ఎలిఫెంట్ పైన ఎక్కి స్వారీ చేయగలవా అని అడిగాడంట. అని అనుకోకుండా ఒక ఏనుగు మీద ఎక్కి కూర్చుని ముందుకి రెండు స్టెప్స్ వేశారంట. సో, అక్కడ ఆహ్, పిల్ల అందరూ అక్కడ ఉండే జనాలందరూ ఈ ఎలిఫెంట్ మంచిది కాదు, డేంజరస్ ఎలిఫెంటు. మనం నిన్న కూడా కొంచెం డేంజరస్ ఎలిఫెంట్ గురించి చదివాం గానీ ఇది వేరే స్టోరీ. సో, దీని మీదకెందుకు ఎక్కావు అని ఆహ్, వాళ్ళు ఆహ్, ఫూలిష్ దుశ్శాసన్ని అన్ అంటూ ఉంటారు. కానీ పెద్దగా పట్టించుకోడనమాట. సో, ఆహ్, సడెన్‌గా వీళ్ళందరూ అరుస్తున్నారు అదెందుకు ఎక్కావని. అలా అంటూ అంటూ ఉండగా ఆహ్, ఆహ్, ఏనుక్కి ఇంకా ఈ గొడవకి ఆహ్, ఏమైందంటే బాగా కోపం వచ్చేసిందంట ఏనుక్కి. కోపం వచ్చేసి సడెన్‌లీ ఇంకా పరిగెత్తడం మొదలెట్టిందనమాట. సో, ఈ దుశ్శాసని వాడికి రాదు గదా బాగా. ఆహ్, ఏం చేశాడంటే కింద పడిపోయాడు. కనిపోదు పడిపోతే ఆహ్, ఆ ఏనుగు మంద్ మదమెక్కింది బాగా అన్నమాట. సో, ఆ ఏనుగు ఏం చేసింది, ఓహో! కింద పడ్డాడా బాగా అయింది వీడికి అని చెప్పి స్టాంపెడ్ అంటే తొక్కిందంట. తొక్కితే మనిషిని ఏనుగు తొక్కితే బతుకుతారా? <chuckles> అయితే ఆ దుశ్శాసనని అతను చనిపోయాడు. దుశ్శాసన ఎవరు? ఖడ్గబాహు యొక్క కొడుకు సర్వెంట్ అన్నమాట. ఆయన చనిపోయాడు. సో, చనిపోయిన తర్వాత అతను ఈ ఎలిఫెంట్ మీద చాలా కోరిక ఉండింది గదా! మనం చదువుకున్నాము. చనిపోయేటప్పుడు ఏ కోరిక ఉంటే అలాగే పుడతారని. సో, అతనికి ఏమైంది? ఎలిఫెంట్ లాగా పుట్టాడంట. ఎక్కడ? సింహాల ద్వీప్. అక్కడ ఆహ్, ఎలిఫెంట్ లాగా పుట్టాడు. అక్కడ రాజదర్బార్‌లో ఉండేవాడంట. సో, ఈ సింహల్ ద్వీప్ రాజుకి క్లోజ్ ఫ్రెండ్ అంట ఖడ్బ ఖడ్గబాహు. సో, ఈయన ఒకసారి ఏమనుకున్నాడు, ఈ ఎలిఫెంట్‌ని ఖడ్గబాహుకి ప్రెజెంట్ ఇస్తే బాగుండు అని అనుకుంటాడనమాట. అనుకోని అయి వెళ్ళి ఆహ్, అని అనుకుంటాడు. కానీ ఇక్కడేమైందంటే ఒక కవి వచ్చి ఆ రాజదర్బార్‌లో మంచి పద్యాలు పాడారంట. పాడితే సరే అని చెప్పేసి ఆ ఎలిఫెంట్‌ని ఆ పోయెట్‌కి ఇచ్చేసాడంట. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ పోయెట్రీ చెప్పాడు గదా! అని చెప్పి. ఆహ్, ఆయన ఎలిఫెంట్‌ని పోషించాలంటే చాలా కష్టం అన్నమాట. ఎంత పండితుడైతే మాత్రం ఎంతని తెస్తాడు అని చెప్పేసి ఆయనేం చేశాడు, ఆ ఎలిఫెంట్‌ని తీసుకెళ్ళి హండ్రెడ్ గోల్డ్ కాయిన్స్‌కి కింగ్ ఆఫ్ మాల్వాకి అమ్మేశారంట. అమ్మేసాడాయన. అమ్మేసిన తర్వాత ఎలిఫెంట్ ఏం చేసింది, ఆహ్, అలా ఉండి ఉండి ఒక డిసీజ్ వచ్చిందంట ఏనుక్కి. ఆహ్, వచ్చేసరికి అది పూర్తిగా తిండి మానేసిందంట. నీళ్లు తాగడం మానేసి ఇవన్నీ ఉంటే అప్పుడు కి రాజుకు చెప్పారనమాట. ఎందుకు ఇలా చేస్తుంది రాజుకి ఒక డాక్టర్‌ని వాళ్ళనంతా తీసుకొచ్చారంట. కానీ ఏమీ ఫలితం లేదు. అయితే వీళ్ళందరూ ఆశ్చర్యపోయేటట్టు ఆ ఏనుగు మాట్లాడిందంట. ఏమంటుందో చూడండి. My dear king, you are very pious. అంటే ఇప్పుడు కుక్కలు, పిల్లులు ఏవైనా డిసీజ్ వస్తే పెద్ద పట్టించుకోరు. రాజులు ఎక్కడ పట్టించుకుంటారు? కానీ ఈయన పట్టించుకున్నాడనమాట. అందుకనే నువ్వు చాలా మంచివాడివి, సద్గుణాలు కలిగిన వాడివి అని చెప్పి నువ్వు బ- వేదాలు బాగా చూస్తూ చదువుతూ ఉంటావని నాకు తెలుసు. You always worship lotus feet of Lord Vishnu. అంటే విష్ణుమూర్తి యొక్క భక్తుడివి నీవు అని చెప్పి బాగా ఈ మెడిసిన్స్ అన్నీ నాకేమి పనిచేయవు. నువ్వు ఒక డాక్టర్‌ని తీసుకొచ్చి ఎన్ని చేసినా నాకేం పని చేయవు గానీ ఒక్క పని చెయ్యి అని చెప్పాడు. ఏంటి అనంటే ఈ నీకు నేను నన్ను బతికించాలి, మంచిగా చేయాలి అని అనుకుంటే నాకు సెవెంటీన్త్ చాప్టర్ శ్రీమద్ భగవద్గీత ఎవరితోనైనా వినిపించు అని చెప్తుందన్నమాట. సో, ఎప్పుడైతే ఈ ఏనుగు అలా అడిగిందో ఆహ్, ఈ ఒక మంచి డివోటీని పట్టుకొచ్చారు కింగ్. పట్టుకొచ్చి ఆ రాజు ఈ ఇదంతా గూడా హ్మ్, చదివాడంట ఆయన. ఈ పదిహేడవ అధ్యాయం అంతా చదివి ఆహ్, కొన్ని నీళ్లు ఏనుగు మీద చిలకరించారు. ఎందుకంటే జబ్బు పడింది కదా పాపం. చిలకరించేసరికి మంచిగా ఏమైపోయింది, ఒక విష్ణుమూర్తి అవతారం అన్నమాట. అంటే four armed form of Vishnu. అంటే చతుర్భుజ ఆకారం విష్ణువు తయారైపోయి పూల రథం వచ్చేసి వైకుంఠానికి వెళ్ళిపోయిందన్నమాట ఏనుగు. So while sitting in that airplane the king enquired from him about previous birth. Dushasan after telling him everything he left Vaikuntha. So పూర్వకాలంలో నేను దుశ్శాసన్ని నాకు ఏనుగంటే ఇష్టము, స్వారీ చేద్దాం అనుకున్నాను. సో అక్కడ బెస్ట్ ఆఫ్ మెన్ మాల్వా ఎ- ఎప్పుడైతే ఈ పదిహేడవ చాప్టర్ని చదువుతూ ఉన్నారో అందుకనే పూర్తిగా నాకు ఈ వే- వైకుంఠ ప్రాప్తి లభించింది అని చెప్తే, ఆ కింగ్ కూడా, మాల్వా కింగ్ ఎవరైతే ఈ ఏనుగుని బాగు చేశాడో అతను కూడా చక్కగా పదిహేడవ అధ్యాయాన్ని చెప్తూ చెప్తూ ఆయన లైఫ్ లోటస్ ఫీట్కి వెళ్ళడానికి he got the renunciation అనమాట. అంటే ధామ్కి వెళ్ళిపోయాడు ఆయన కూడా. Hare Krishna. So thank you for reminding Mataji. నేనేదో ధ్యాసలో మర్చిపోయేదాన్ని అనుకుంటా. Thank you so much. Hare Krishna. Okay. We will end.
Hare Krishna Mataji.
కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. All glories to assembled devotees. Hare Krishna. All glories to assembled devotees. Hare Krishna. All glories to assembled devotees. Hare Krishna. Thank you.
Krishna Hare Krishna.
Hare Krishna.
Hare Krishna Mataji, Dandavat Pranam.
Hare Krishna
Dandavat Pranam.
Hare Krishna Mataji.
Mataji, Dandavat Pranam. Thank you Mataji.
Krishna Mataji.
Thank you Mataji.
Thank you Mataji.
Thank you
Hare Krishna.
Hare Hare.
Mataji.